రోడ్ ఫేసింగ్ కూడా బాగానే ఉంది, పర్ఫెక్ట్ ఉందండి బిట్టు. మన ఫోన్ ఆకారం ఉన్నట్టే. మనకు బోర్ వచ్చేసి ఆడ బాక్స్ కనబడుతుంది కదా, అది బోరు. జిల్లా బోర్ తోటి ఉందండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే వరేసి కట్ చేసిండ్రు. ఇది ఫెన్సింగ్. వెనకాల వచ్చేసి ఆ పోల్ వరకు, అంటే ఆ తాటి చెట్టు వరకు ఉంది. ఇదంతా రోడ్ ఫేసింగ్. జనగామ నుండి జిల్లా హెడ్ క్వార్టర్స్ నుండి 10 కిలోమీటర్లు ఉంటుంది. టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. ఇటు చుట్టూ చూడండి, మొత్తం పొలాలే. ఇది సైట్ ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఉంది. కోర్స్ నుంచి 10 కిలోమీటర్లు ఉంటుంది. ఈ విలేజ్ నుంచి కిలోమీటర్ ఉంటుంది. అలాగే హైవే నుంచి కూడా కిలోమీటర్ ఉందండి. టైటిల్ పరంగా కూడా క్లియర్ ఉంది. సూపర్ ఉందండి సైటు. విలేజ్ పక్కనే, పక్కన అంటే ఇల్లు కనబడుతుంది చూడండి, అది విలేజ్. మనం ఇట్లా రావాలి, దారి వచ్చేసి ఇట్లా ఇట్లా రావాలి, స్ట్రైట్గా ఉంటుంది. మనకు హైవే నుంచి స్ట్రైట్ దారి ఉంటుంది. ఇగో ఈ నుండి ఇదంతా రోడ్ ఫేసింగే అక్కడ వరకు, ఆ వేప చెట్టు వరకు. చిన్న బిట్టు మనకు హైవేకి దగ్గరలో కావాలనుకున్న వాళ్ళకైతే ఇదైతే బెటర్ ఉంటుంది. ఎర్రగా ఉంటాయి భూములు చూడండి, ఎర్ర భూములు. ఇది చూడండి, ఎర్ర భూములు. టైటిల్ పరంగా క్లియర్ ఉందండి.